Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe దాల్చిన చెక్కతో టీ తయారీ విధానం. రోజు టీ కాఫీనే కాకుండా ఇలా దాల్చిన చెక్కతో రెడీ అయిన టీని తాగితే వెయిట్ లాస్, డయాబెటిక్, హై బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న దాల్చిన చెక్కతో హెల్దీ టీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా దాల్చిన చెక్కను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తుంచి బౌల్లో వేసి పెట్టండి. దాల్చిన చెక్కను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో పావు కప్పు వరకు దాల్చిన చెక్క, పావు కప్పు వరకు ఇలాచి, పావు కప్పు వరకు మిరియాలు, పావు కప్పు వరకు లవంగాన్ని వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన దాల్చిన చెక్క మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా గనక పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టారంటే మార్నింగ్ టీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని రెండు గ్లాసుల వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి వాటర్ని మసలనివ్వండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన దాల్చిన చెక్క పొడిని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. దాల్చిన చెక్క పొడి వేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి బౌల్లో పోసిన రెండు గ్లాసుల వాటర్ ఒక గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు మసలనివ్వండి. వాటర్ చక్కగా మసిలి ఒక గ్లాస్ వరకు అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, దాల్చిన చెక్క టీ రెడీ. ఇలా రెడీ అయిన టీని గ్లాస్ పై టీ జల్లెను పెట్టి గ్లాస్లో పోయండి. టీ మొత్తం గ్లాస్లో పోసిన తర్వాత సగం ముక్క వరకు నిమ్మరసం, ఒక స్పూన్ తేనెను వేసి తేనె కలిసేలా టీని ఒకసారి బాగా కలిపి మార్నింగ్ మిల్క్ టీకి బదులుగా ఇలా దాల్చిన చెక్కతో చేసిన హెల్దీ టీని తాగండి. ఈ టీ తాగడం వలన డైజెషన్ని కూడా మెరుగుపరుస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ టీ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.